Hi friends, welcome back to SK16 agriculture channels. ఈరోజు అయితే మీరు చూస్తున్న సంత అయితే బుడుమూరు సంత, సోమవారం సంత ఫ్రెండ్స్. ఇది శ్రీకాకుళం నుంచి వైజాగ్ వెళ్ళే రూట్లో హైవే పక్కన అయితే బుడుమూరు విలేజ్లో జరుగుతుంది. వర్షం అయితే పడుతుంది ఫ్రెండ్స్. అయినా వేరే వ్యాన్ డ్రైవర్ తెలిసిన వాళ్ళు అయితే వ్యాన్ ఎక్కి వెళ్తున్నాను వీడియో షూట్ చేయడానికి. నా వీడియో కొత్తగా చూసిన వాళ్ళైతే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకో విషయం ఏంటంటే ఈ సంత అయితే ఎర్లీ మార్నింగ్ 4:30 నుంచి స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. 12 వరకు ఉంటుంది మ్యాక్సిమం, మధ్యాహ్నం 12 వరకు అయితే ఉంటుంది. హైవే పక్కన అయితే జరుగుతుంది ఫ్రెండ్స్, మర్చిపోకండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ ఎవరైనా ఇదిగో ఈ బోర్డు దగ్గర అయితే తిరగాలి, లెఫ్ట్ సైడ్ తిరగాలి బుడుమూరు సంతకి అయితే వెళ్తే. మీకు ఎవరైనా కొత్త వాళ్ళు చాలామంది రూట్ అడుగుతున్నారు కాబట్టి నేను వీడియోలో రూట్ అయితే చూపిస్తున్నాను. సంతకైతే వచ్చేసాం ఈ వారం. మీరైతే ఫ్రెండ్స్ కంపల్సరీ లైక్ అయితే చేయడం మాత్రం మర్చిపోకండి కంపల్సరీ ఫ్రెండ్స్. ఈ ఆవైతే చూడండి, 70,000 చెప్తున్నారు, 70,000. థర్డ్ లాక్టేషన్, మూడవ ఈత ఆవు. ఉదయం 6 సాయంత్రం 6 చొప్పున రోజుకి 12 లీటర్ పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు ఇంతకుముందు ఈతలో. ఆవైతే చాలా పెద్ద ఆవు ఫ్రెండ్స్ ఇది. ఈ ఆవైతే చూడండి, దూడతో ఉంది, మగ దూడతో. రేట్ అయితే 30,000 చెప్తున్నారు. ప్రజెంట్ అయితే 3 3 చొప్పున 6 లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది. ఇది సెకండ్ లాక్టేషన్, రెండవ ఈత అని చెప్తున్నారు. మగదోడ ఫ్రెండ్స్, గిరి క్రాస్ మగదోడ, ప్యూర్ ఆవైతే ప్యూర్ జెర్సీ ఫ్రెండ్స్ ఇది. ఏమండి సెకండ్ లాక్టేషన్, రెండవ ఈత. ఈ ఆవైతే చూడండి ఫ్రెండ్స్, 40,000 చెప్తున్నారు, 40,000. ఇది నాలుగు ఈత అని చెప్తున్నారు. ఇంతకుముందు ఈతలో 6 6 చొప్పున రోజుకి 12 లీటర్ల పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. షార్ట్ ఆఫ్ ఫ్రెండ్స్, ఆవైతే చాలా పొట్టిగా ఉంది. ఇంకైతే ఒక 20 డేస్ పైన అయితే ఇవ్వడానికి అయితే టైం ఉంటుందని చెప్పడం జరిగింది. ఇది చూడండి ఫ్రెండ్స్, ప్యూర్ జెర్సీ ఇది. ఇంకా 1 వీక్లో ఈనేస్తుంది ఆవు. ఆవైతే చాలా బాగుంది. ఫస్ట్ లాక్టేషన్ కాబట్టి ఎన్ని పాలు ఇస్తుందనే విషయం తెలియదు. రేట్ అయితే 35,000 చెప్తున్నారు, 35,000.
ఏవైతే చూడండి ఫ్రెండ్స్, not ఆవు ఇది, మగదోడతో ఉంది. రేట్ అయితే 15,000 చెప్తున్నారు. ఫస్ట్ లాక్టేషన్ ప్రజెంట్ అయితే పాలు రోజుకి 2 లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. ఉదయం లీటర్, సాయంత్రం లీటర్ చొప్పున. ఇది చూడండి, జెర్సీ ఆవు ఇది, థర్డ్ లాక్టేషన్, మూడవ ఈత. ఇంతకుముందు ఈతలోనైతే 5 5 చొప్పున రోజుకి 10 లీటర్ పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. ఫ్రెండ్స్, ఆవులు కొనేటప్పుడు ఖచ్చితంగా చూసుకోండి, ఎందుకంటే చాలా చాలా హెల్త్ డిసీజ్ అయితే వస్తున్నాయి కాబట్టి, పొదుగు ప్రాబ్లం అన్నీ వస్తున్నాయి కాబట్టి కంపల్సరీ మస్ట్ అండ్ షుడ్గా చూసుకోండి. కొనేటప్పుడు అయితే కంపల్సరీ చూసుకోండి, పొదుగు అది ఏమైనా గైనిక్ ప్రాబ్లం ఏదైనా వచ్చిందా లేదా, కాయ అలాంటివి చూసుకోండి ఫ్రెండ్స్. ఇచ్చాను ఫ్రెండ్స్, జెర్సీ ఆవిది షార్టు, రేట్ అయితే 40,000 చెప్తున్నారు. ఇది ఇంతకుముందు అయితే 5 5 చొప్పున రోజుకి. ఈ ఆవు చూడండి ఫ్రెండ్స్, ఇది మూడవ ఈత ఆవు. ఈయనైతే 1 వీక్ అవుతుందని చెప్పడం జరిగింది. 3 3 చొప్పున రోజుకి 6 లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది. క్రాస్ బ్రీడ్ ఫ్రెండ్స్ ఇది. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ లాక్టేషన్ ఇది, జెర్సీ ఇది, చాలా హైట్గా ఉంది, చాలా పెద్ద ఆవు. రేట్ అయితే 65,000 చెప్తున్నారు, 65,000. ఇదే చూడండి ఫ్రెండ్స్, 15 డేస్ అవుతుంది దీని మూడవ ఈత ఆవు. ప్రజెంట్ అయితే 6 6 చొప్పున 12 లీటర్ పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. రేట్ అయితే 45,000 చెప్తున్నారు, 45,000. మగదోడతో ఉంది, జెర్సీ మగదోడ. వర్షం కారణంగా సంత అయితే కొంచెం డల్లుగానే ఉంది ఫ్రెండ్స్. ఆవులు అయితే ఎక్కువగా నచ్చాయి కానీ సంత అయితే డల్లుగానే ఉంది మార్కెట్. రేట్లు కూడా ఎక్కువగా ఉన్నాయి. ఎక్కువ తరిపావులు అయితే ఈ వారం వచ్చే సంతలకి దూడలతో ఎక్కువ ఆవులు వచ్చాయి. చూడండి ఫ్రెండ్స్, దాని పళ్ళు బాగున్నాయి లేవని చెక్ చేస్తున్నారు. యావది చూడండి ఫ్రెండ్స్, ఇది 40,000 చెప్తున్నారు. సెకండ్ లాక్టేషన్ జెర్సీ ఇది. ఇంకైతే టైం ఉంది ఇది వేయడానికి, ఇంకా 20 రోజులు అయితే. ఆవు చాలా హైట్గా ఉంది. రేట్ అయితే 40,000 చెప్తున్నారు.
చూడండి తాతయ్య వీడియో తీయమంటాను నాకు, నేను టీవీలో కనిపిస్తాను వీడియో తీయండి అని చెప్తున్నారు. యావైతే చూడండి, ఇది కూడా 4 ఈతలు ఆవు, 4 ఈతలు ఈనేసింది. లైక్ చేయమని చెప్తున్నారు తాతయ్య, లైక్ చేయండి అని. రేట్ అయితే 30,000 చెప్తున్నారు, 30,000. ఇంక 10 డేస్లో ఈంతుందని చెప్తున్నారు.
ఈరోజు ఫాస్టింగ్.
ఇవే చూడండి ఫ్రెండ్స్,
ఫాస్టింగ్ ఈరోజు.
ఫస్ట్ లాక్టేషన్ ఇది, మొదటి ఈత.
రేపు రాత్రికి.
ఉదయం 4 సాయంత్రం 8 చొప్పున రోజుకి 8 లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు.
ఈరోజు అమ్మవారు అయితే రేపు.
ఆవైతే చాలా కుదురుగా ఉంది,
నాలుగు.
ఫస్ట్ లాక్టేషన్ కాబట్టి.
ఉమ్, ఉమ్. అక్కడ ఉంది.
ఏవైతే చూడండి ఫ్రెండ్స్, 75,000 చెప్తున్నారు.
సాయంత్రం వస్తుంది.
చాలా పెద్ద ఆవు, ఈ సెకండ్ లాక్టేషన్. ఇంతకుముందు ఈతలో 8 8 చొప్పున రోజుకి 16 లీటర్ పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు.
ఆ? గేట్ వేయలేదు.
గిరి చూడండి ఫ్రెండ్స్, గిరావ్ ఇది. రేట్ అయితే 75,000 చెప్తున్నారు, 75,000.
మా మాయ, మా మరిది, మా దొరబాబు అందరూ ఇంట్లో ఉన్నారు.
చాలా ఎత్తుగా ఉంది ఆవు, ఫస్ట్ లాక్టేషన్. 20 రోజులు అయితే టైం అవుతుంది దీనికి, 20 డేస్ అయితే ఏంటంటే టైం అయితే ఉందని చెప్తున్నారు.
ఉమ్, ఉమ్. మా మాయ
సంత అయితే ఆవులు అయితే ఎక్కువ వచ్చాయి కానీ ఫ్రెండ్స్, డల్లుకైతే ఉంది వర్షం కారణంగా. బోడా చూడండి, కోయంబత్తూరు ఆవు, 65,000 చెప్తున్నారు. ఇది 65,000, ఫస్ట్ లాక్టేషన్. ఏవైతే చూడండి friends, Sahiwal Jersey first lactation. ఈయనైతే 1 వీక్ అవుతుందని చెప్తున్నారు. పాలు అయితే 6 6 చొప్పున 12 లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. రేట్ అయితే 40,000 చెప్తున్నారు, 40,000 మగదూడ.
ఫ్రెండ్స్. ఇది ఈ వారం సంత ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వర్షం కారణంగా అయితే నేను సరిగ్గా వీడియో క్లారిటీ తీయలేకపోయాను. చాలామంది కామెంట్స్ పెడతారు కాబట్టి అందుకే నేను మీకు చెప్తున్నాను ముందే. వర్షం వచ్చి అవుతుంది కాబట్టి కొంచెం వీడియో తొందర తొందరగా తీస్తాను. Thank you for watching friends.